హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to non stop cooking Telugu channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీస్ ఏమిటంటే వరలక్ష్మి పూజ రోజు చేసే ఐదు ప్రసాదాలు. శ్రావణ మాసం వచ్చేసింది. వరలక్ష్మి పూజ రోజు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియోని ఒకసారి ఫుల్గా వాచ్ చేయండి. ఇక్కడ నేను చేసే ప్రసాదాలు ఏమిటంటే చక్కెర పొంగలి, అలాగే పులిహార, సేమియా పాయసం, గారెలు, పెసరబూరెలు. ముందుగా మనం గారెల కోసం వన్ కప్ మినపప్పు తీసుకోండి. ఈ పప్పుని రెండుసార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోని టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ మినప్పప్పుని మనం ఆరు నుంచి ఏడు గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు బూరెల కోసం వన్ కప్ మినపప్పు వేసుకోండి. వన్ కప్ మినపప్పుకి టూ కప్స్ రేషన్ బియ్యం లేదా దోశ రైస్ను వేసుకొని బాగా వాష్ చేసి దీనిలో కూడా వాటర్ పోసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టండి. ఒక బౌల్ తీసుకొని వన్ కప్ పెసరపప్పు వేసుకోండి. దీనిని కూడా టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇందులో వాటర్ పోసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టండి. ఇప్పుడు మనం ముందుగా స్వీట్తో మొదలు పెడదాం. ఇక్కడ చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దాం. చక్కెర పొంగలి కోసం ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ వేసుకోండి. ఈ ప్యాన్లో ఈ పెసరపప్పుని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ మనం పెసరపప్పుని ఫ్రై చేయడం వల్ల చక్కెర పొంగల్ చేసేటప్పుడు పెసరపప్పు అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇలా ఈ పెసరపప్పుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోండి. ఇందులో ముప్పావు కప్పు రైస్ను వేసుకోండి. అలాగే మనం ముందుగా ఫ్రై చేసిన పెసరపప్పును కూడా వేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో టూ కప్స్ వాటర్ వేసుకోండి. అలాగే చిటికెడంత ఉప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్పై మూత పెట్టి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వేయించండి. ఈ చక్కెర పొంగల్ చేసేటప్పుడు రైస్ని నానబెట్టకూడదు. ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ కప్ బెల్లం, ముప్పావు కప్పు షుగర్ని వేసుకోండి. ఇక్కడ మీరు పూర్తిగా షుగర్తో అయినా చేయవచ్చు, అలాగే బెల్లంతోనైనా ఈ చక్కెర పొంగల్ చేయవచ్చు. ఇందులో హాఫ్ కప్ వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకోండి. ఇక్కడ మీరు హై ఫ్లేమ్లో ఇలా దీన్ని కలుపుతూ ఉండండి. ఇక్కడ మనం రైస్ పెసరపప్పు వన్ కప్ అయితే బెల్లం షుగర్ కలిపి కప్పుంపావు ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఈ పాకం అనేది మన చేతికి స్టిక్కీగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఒక ప్యాన్ వేసుకోండి. ఇందులో నెయ్యిని ఒకటి నుంచి రెండు స్పూన్లు వేసుకోండి. అలాగే జీడిపప్పు ఒక పది నుంచి పన్నెండు వేసుకోండి. ఇవి కొద్ది ఫ్రై అయ్యాక ఇందులో కిస్మిస్ని కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని పక్కన పెట్టుకోండి. కుక్కర్పై ఆవిరి మొత్తం పోయాక రైస్ని ఒకసారి కలపండి. ఇక్కడ రైస్ అనేది ఇలా పొడి పొడిగా ఉంటేనే చక్కెర పొంగలి అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన పాకాన్ని ఈ రైస్లో వేసుకోండి. ఇలా పాకం మొత్తం వేసిన తర్వాత ఈ రైస్ని స్టవ్ పైన పెట్టుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేయండి. ఇక్కడ ఈ రైస్ అనేది పాకాన్ని బాగా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ మనకి five to six minutes time పడుతుంది. ఈ చక్కెర పొంగల్లో నెయ్యిని ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ చక్కెర పొంగల్కి మరింత రుచిని తెస్తుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. చక్కెర పొంగల్ కన్సిస్టెంట్ ఇలా ఉండేలా చూసుకోండి. మీరు మరీ గట్టిగా చేసేటట్టయితే ఇది చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలానే కొంచెం పల్చగా ఉండేటట్టు చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, చక్కెర పొంగలి రెడీ. ఇక్కడ గారెలు అలాగే బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం గారెల కోసం పప్పుని గ్రైండర్లో వేసుకుందాం. ఇక్కడ మీరు వాటర్ వేయకుండా పప్పుని ఇలా గట్టిగా రుబ్బుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో నానబెట్టిన పెసరపప్పును వేసుకోండి. ఇలా పప్పు మొత్తం వేశాక ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మిక్సీలో పెట్టి వీటిని గాఢగాఢగా రుబ్బుకోండి. ఈ రుబ్బుని ఒక ప్లేట్లో వేసి కుడుములా పెట్టుకోండి. ఒక కుక్కర్లో కొంచెం వాటర్ వేసి అడుగున ప్లేట్ పెట్టి ఈ కుడుం ప్లేట్ని పైన పెట్టండి. ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఉంచండి. ఇప్పుడు గారెల రుబ్బు తీసుకోండి. ఇందులోకి కొంచెం సాల్ట్ను వేయండి. అలాగే ఒకసారి బాగా కలపండి. అలాగే ఇందులోకి మనం పచ్చిమిర్చి ఒక రెండు నుంచి మూడు, కరివేపాకు కొంచెం, కొంచెం జీలకర్ర, తరిగిన అల్లం కూడా వేసి బాగా ఒకవైపు నుంచే కలపండి. గారెల రుబ్బు మిక్సీలో వేసేటట్టయితే ఈ పిండిని రెండు నుంచి మూడు నిమిషాలు ఒకవైపు నుంచి మాత్రమే తిప్పండి. దీనివల్ల గారెలు అనేవి లోపల సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండిని మనం గారెల్లా చేసుకుందాం. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఇలా ఆయిల్ కవర్ మీద గారెలా చేసుకోండి. ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని గారెలను చేసుకోండి.
అంతే అండి, గారెలు రెడీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మనం బూరెల కోసం నానబెట్టిన మినప్పప్పు అలాగే బియ్యాన్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులో చిటికెడు సాల్ట్ను కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ దీన్ని ఇలా ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. ఈ పిండిని ఒక బౌల్లో తీసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసిన కుడుముని ఒక మిక్సీ జార్లో ఇలా ముక్కలుగా వేసుకోండి. ఇలా స్పీడ్ వన్లో దీన్ని తిప్పుకుంటే ఇది ఇలా పువ్వులా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ వేసుకోండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అలాగే తురిమిన పచ్చి కొబ్బరిని ఒక కప్పు వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. ఇందులోకి మనం బెల్లం కప్పున్నర వేసుకోవాలి. ఇక్కడ మనం వన్ కప్ బూరెలు చేస్తున్నాం కాబట్టి కప్పున్నర బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగే వరకు బాగా కలపండి. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన పెసరపప్పు కుడుముని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా కలుపుకోండి. ఇలా ఈ పూర్ణం ముద్దంతా బాగా దగ్గరికి అయ్యే వరకు బాగా కలపండి. ఇక్కడ మాత్రం మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చెయ్యాలి. అలాగే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇక్కడ ఈ పూర్ణం అనేది ఇలా బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూనే ఉండండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసిన బూరెల పిండిలోకి కొంచెం తరిగిన బెల్లాన్ని వేసుకోండి. దీనివల్ల బూరెలు అనేవి మంచి కలర్లో వస్తాయి. పూర్ణం పిండి బాగా చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో మనం పూర్ణాలని చేసుకోవాలి. ఇలా పిండి ముద్ద మొత్తాన్ని ఇలా పూర్ణాల్లా చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. బూరెల పిండిలో ఈ పూర్ణాల్ని వేసుకోండి. ఇలా వేసుకొని పూర్ణం మొత్తాన్ని బాగా డిప్ చేయండి. మనం ముందుగా ఫ్రై చేసిన ఆయిల్లో ఈ పూర్ణాన్ని ఇలా వేసుకోండి. ఇలా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పూర్ణాల్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పూర్ణాలన్నీ వేసిన వెంటనే మీరు గరిటతో కలపవద్దు. వన్ మినిట్ తర్వాత మీరు గరిటతో ఇలా పూర్ణాన్ని ఫ్లిప్ చేసుకోండి. ఇలా ఈ పూర్ణం కొంచెం గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చిల్లులు గరిటె సహాయంతో పక్కకి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మీరు మిగిలిన అన్ని పూర్ణాల్ని చేసుకోండి. అంతే అండి, పెసర పూర్ణం బూరెలు రెడీ. ఇప్పుడు మనం సేమియా పాయసం ఎలా చెయ్యాలో చూద్దాం. ఒక ప్యాన్ వేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇక్కడ జీడిపప్పు ఒక ఎనిమిది నుంచి పది, బాదం పప్పు ఒక నాలుగు నుంచి ఐదు, అలాగే కిస్మిస్ ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
వీటిని తీసిన తర్వాత ఇందులోకి మనం వన్ కప్ సేమియాని వేసుకోవాలి. ఇలా సేమియాని వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. ఒక బౌల్ తీసుకోండి. ఇందులో టూ కప్స్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ని మీడియం ఫ్లేమ్లో స్టవ్ పైన పెట్టుకోండి. అలాగే ఒకవైపు సేమియాని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ సేమియాను మనం ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా సేమియా అంతటిని ఈ వాటర్లో వేసుకోండి. ఇలా సేమియా కొంచెం ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం షుగర్ వన్ కప్ వేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకొని సేమియా అంతటిని బాగా కలుపుకోండి. ఇలా సేమియా షుగర్ బాగా కలిసిన తర్వాత ఇందులోకి మనం మిల్క్ను వేసుకోవాలి. ఇక్కడ మనం మిల్క్ అనేది ఫోర్ కప్స్ వేసుకోవాలి. ఇలా ఫోర్ కప్స్ మిల్క్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇదే కొలతలతో మీరు సేమియా పాయసం చేసేటట్టయితే ఈ సేమియా పాయసం అనేది చల్లారిన తర్వాత కూడా గట్టిపడదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సేమియా పాయసాన్ని ఇలా మీరు పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇక్కడ మీరు కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వదిలేయండి. దీని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సేమియా పాయసం రెడీ. పులిహోర ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. పులిహోర చేసుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని వేసుకోండి. ఈ రైస్ని టూ టైమ్స్ వాష్ చేసి ఇందులో టూ గ్లాసెస్ వాటర్ వేయండి. ఆయిల్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. దీనివల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. కుక్కర్పై మూత పెట్టి త్రీ విజిల్స్ వేయించండి. ఇప్పుడు మనం పల్లీలు హాఫ్ కప్ ఫ్రై చేసుకుందాం. ఒక ప్యాన్లో పల్లీలు వేసి ఇలా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అలాగే చింతపండుని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. పులిహోర కలుపుకోవడానికి ఒక పళ్ళాన్ని తీసుకోండి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసిన రైస్ని వేసుకోండి. రైస్ మొత్తం వేసిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు, కొద్దిగా కరివేపాకు, కొంచెం తరిగిన అల్లం వేయండి. ఇప్పుడు ఇది రైస్ మధ్యలో పెట్టి ఉంచండి. దీనివల్ల రైస్ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ప్యాన్ తీసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. మనం ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జుని ఈ ప్యాన్లో వేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని మొత్తం ఈ ప్యాన్లో వేసుకోండి. ఇలా చింతపండు రసం ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇందులో పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే బెల్లం ఒక చిన్న ముక్క వేసుకోండి. సాల్ట్ను కూడా పులిహోరకు సరిపడా వేసుకోండి. ఇలా వేసుకొని పులిహోర అంతటిని బాగా కలపండి. ఇలా ఈ రసం అనేది కొంచెం దగ్గర కావడం స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేయండి.
దీని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన చింతపండు రసాన్ని వేసుకోండి. ఇలా రసం మొత్తం వేసుకొని రైస్ అంతా బాగా కలపండి. ఇలా రైస్ మొత్తం కలిపిన తర్వాత మనం పులిహోరకి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ వేయండి. ఇందులో three to four spoon oil వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్, శనగపప్పు వన్ టేబుల్ స్పూన్, ఎండుమిర్చి ఒక ఐదు నుంచి ఆరు వేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత కరివేపాకుని కొంచెం వేసుకోండి. ఇలా వేసుకొని ఈ తాలింపుని కొంచెం బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన పల్లీలను ఇందులో వేసుకోండి. ఇలా ఈ పల్లీలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇంగువ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల పులిహోర ఫ్లేవర్ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఇంగువను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రైస్లోకి ఈ తాలింపుని తిరగమూతగా వేసుకోండి. ఈ తాలింపుని రైస్ మధ్యలో పెట్టుకొని ఒకటి నుంచి రెండు నిమిషాలు ఉంచండి. దీని తర్వాత పులిహోర అంతటిని బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, పులిహోర రెడీ. చూశారు కదండి, శ్రావణ మాసం వరలక్ష్మి పూజ రోజు చేసే ఈ ఐదు ప్రసాదాలను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. Thanks for watching.